తిరుమలలో శ్రీవారిని దర్శించుకోవడమంటే ఎంతో పుణ్యం చేసుకుంటే కాని దక్కదని అంటారు. అంతేకాదు, ఆయన అనుమతి లేకుండా ఎవరూ ఆయనను దర్శించుకోలేరనే నమ్మకం కూడా ఉంది. అయితే కొందరికి ప్రతిరోజూ శ్రీవారిని దర్శించుకునే భాగ్యాన్ని వెంకటేశ్వరుడు ఇచ్చాడు. తొలి దర్శనం వారు మాత్రమే చేసుకోవాలి. ఇది ఏడాదికి ఒకసారో లేక నెలకొకసారో కాదు, కలియుగాంతం వరకు వారికి మాత్రమే తొలి దర్శనం. వినడానికి విచిత్రంగా ఉన్నా ఇది నిజం. వెంకటేశ్వర స్వామి వారి తొలి దర్శనం ఎవరికి, వారికి ఎందుకు అంత ప్రాధాన్యత? జీవితాంతం వారే తొలి దర్శనం చేసుకోవటానికి కారణాలు ఏంటి? వారిని ఏమని పిలుస్తారు? ఎవరు వారు? ఆ చరిత్ర ఏమిటి అనే విషయాలను ఇప్పుడు మనం చూద్దాం. సాధారణంగా ప్రతి ఆలయంలో సూర్యోదయానికి ముందే ఆలయ అర్చకులు ఆలయ తలుపులు తెరిచి దేవుడి తొలి దర్శనం చేసుకుంటారు. కానీ తిరుమలలో ఇలా జరగదు. శ్రీవారి ఆలయానికి ఒక పెద్ద వ్యవస్థ ఉంది. దాని ప్రకారమే తిరుమల తిరుపతి దేవస్థానం నడుస్తోంది. తిరుమలలో ప్రతిరోజు కూడా ఒకే ఒక ఆయన తలుపులు తెరుస్తాడు. ఆయనే తొలి దర్శనం చేసుకుంటాడు. ఆ తొలి దర్శనం చేసుకునేవారిని సన్నిధి గొల్ల అని పిలుస్తారు. ఎందుకు సన్నిధి గొల్ల మాత్రమే తొలి దర్శనం అనే సందేహం మీకు రావచ్చు. ఎందుకు ఈ ఆచారం వచ్చిందంటే తిరుమల చరిత్ర తెలుసుకోవాల్సి ఉంటోంది. స్వామివారు లక్ష్మీ అమ్మవారిని వెతుక్కుంటూ భూలోకానికి వచ్చిన సమయంలో పుట్టలో ఉంటారు. స్వామివారి ఆకలిని తీర్చటానికి బ్రహ్మ పరమేశ్వరులు ఆవు దూడ రూపంలో వస్తారు. పశువుల కాపరి వీటిని అడవికి తీసుకువెళ్లిన సమయంలో ఆవు తన పాలను శ్రీవారికి అందిస్తోంది. అయితే సాయంత్రం గొల్లవాడు పాలు పితకకపోతే పాలు ఇవ్వదు. దీంతో గొల్లాయన ఈ ఆవు పాలు ఎవరో దొంగలిస్తున్నారని అనుమానించి ఆ ఆవు మీద నిఘా పెడతాడు. అయితే యథావిధిగా ఆవు వెంకటేశ్వర స్వామి వారికి పాలు ఇవ్వబోగా ఇది గమనించిన పశువుల కాపరి ఆవును కొట్టబోతాడు. అయితే అప్పుడు వెంకటేశ్వర స్వామి పుట్టనుంచి లేచి వచ్చి బ్రహ్మస్వరూపమైన ఆవుని కాపాడటానికి ఆ దెబ్బకు అడ్డుపడటం జరుగుతుంది. అలా గొల్లాయన విసిరిన కట్టె శ్రీవారికి తలకి తగిలి రక్తం కారుతుంది. అప్పుడు బ్రహ్మ పరమేశ్వరులు గొల్లాయనికి నిజం చెప్పటంతో క్షమించమని శ్రీవారి పాదాల్ని ఆశ్రయిస్తాడు. అప్పుడు శ్రీవారు అతనిని ఆలింగనం చేసుకుని, నన్ను ఇన్ని రోజులు పోషించావు, నేను పుట్టలో నుంచి రాగానే మొదటిగా నన్ను చూసింది నువ్వే, అందువల్ల నా మొదటి దర్శనం కలియుగాంతం వరకు గొల్లవారికే అని వరమివ్వటం జరుగుతోంది. ఆ సంప్రదాయమే ఇప్పటికీ శ్రీవారి ఆలయంలో కొనసాగుతోంది. అందులో భాగంగానే సన్నిధి గొల్ల కుటుంబానికి వంశపారంపర్యంగా ఈ అవకాశాన్ని కల్పించారు. రాజులు, బ్రిటిష్ మహంతుల కాలం నుంచి ఇదే సంప్రదాయం కొనసాగుతోంది. అప్పటి నుంచి ఆనవాయితీగా ప్రతిరోజు సన్నిధి గొల్ల సూర్యోదయానికి ముందే దివిటీ చేతపట్టుకొని 3 గంటల సమయంలో తాళాలు తీసుకొని ఆలయానికి బయలుదేరుతాడు. అంతకుముందు అర్చకులు ఆయన ఇంటికి వెళ్లి సన్నిధి గొల్లను ఆలయం తెరవటానికి ఆహ్వానిస్తారు. అలా అందరూ కలిసి ఆలయం వద్దకు చేరుకుంటారు. అందరూ బయట నిలబడి ఉండగా సన్నిధి గొల్ల వెళ్లి ఆలయ తలుపులు తెరుస్తాడు. అనంతరం బంగారు వాకిలి వద్దకు వెళ్లి జియాంగర్ స్వాములు, వేద పండితులు కలిసి సుప్రభాతాన్ని పఠిస్తారు.
ఆ సమయంలోనే సన్నిధి గొల్ల తలుపులు తెరుస్తాడు. దీనితో ఆయనకు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి తొలి దర్శనం లభిస్తోంది. ఆ తర్వాత అర్చకులు తమతో తీసుకువచ్చినటువంటి పూజా సామగ్రితో లోనికి ప్రవేశించి రాత్రి పవళింపు చేసిన భోగ శ్రీనివాసమూర్తి విగ్రహాన్ని గర్భగుడిలోకి తీసుకువెళ్తారు. ఆ తర్వాత నిత్య కైంకర్యాలను శ్రీవారికి జరుపుతారు. ఇలా శ్రీవారి తొలి దర్శనం సన్నిధి గొల్లకు దక్కుతోంది. తిరిగి సన్నిధి గొల్ల రాత్రి తుది దర్శనం చేసుకొని తలుపులు వేసి తాళాలు తను నివాసం ఉంటున్న ఇంటికి తీసుకొని వెళ్ళిపోతాడు.